నమస్తే అండి, Meruva Vlogsకి స్వాగతం. ఇవాళ అంటే అండి స్లా స్లాబ్ వేసి వారం అయిందనమాట. ఇవాళ పెడుతున్నాం వీడియో. మొన్న బుధవారం స్లాబ్ వేసామండి. అంటే ఒక స్లాబ్ వేసేసాము, రెండో స్లాబ్ మళ్ళీ బుధవారం వేసాం అనమాట. ఇంకా అప్పుడు కొబ్బరికాయ కొట్టాలి కదా స్లాబ్కి. అదే రోజు ద్వారబంధం కూడా పెట్టడం అండి. ఇంకా అందుకని ముందుగా వచ్చి స్లాబ్కి పసుపు కుంకుమ వేసండి కొబ్బరికాయలు కొట్టామన్నమాట. అలా కొడతారు కదా అదనమాట. ఇంకా మా మా వారేమో కిందకి వంగి మూడే మూడే మా వారి కిందకి వంగి కొబ్బరికాయ కొట్టలేకండి అటు ఇటుగా చూస్తున్నారనమాట. ఈలోపు సుత్తిచ్చాడు ఆయన. సుత్తి పెట్టి కొట్టమంటే సుత్తి పెట్టి కూడా కొట్టలేకపోతున్నారండి. వంగటం కొంచెం కష్టంగా ఉంది పైన కదా. ఇంకా అలా అనమాట. మా పాప పట్టుకుంది సుత్తు, కొడుతున్నాడు ఆయన. కొంచెం ఇబ్బందిగానే ఉందండి. పైకి ఎక్కేటప్పుడు కొంచెం కళ్ళు తిరిగినట్టుగాను అలా అనిపించింది అనమాట. పైన కదా పెంట్ హౌస్ ఫ్లోర్ అనమాట అదండి అది. ఆ పైన స్లాబ్ పెట్టడానికి ఇబ్బంది పడ్డాం కొంచెం, కొబ్బరికాయ అది కొట్టడానికి. అందులో మెట్లు కూడా ఉండవు కదండి ఎక్కడానికి, ఏదో రకంగా పైకి ఎక్కామండి. అలాగే స్టీల్ మీద నుంచి కాలేసండి అలా ఎక్కామన్నమాట. మా పాప, నేను, మా వారు, బాబు. మా కోడలు రాకూడదండి, ఇంక అందుకే తను రాలేదు. ఇంకా వాళ్ళన్నీ స్లాబ్ వేసుకోవటానికి అన్నీ సిద్ధం చేసుకునండి. ఇక మా కోసం కూర్చున్నారనమాట, కొబ్బరికాయ కొడితే మొదలు పెట్టేద్దామని. ఇంకా అలా మొదలు పెడదామని చూస్తున్నారు. ఈలోపు సరే మా బాబేమో <laughs> ఫోటో తీస్తానమ్మా అని అంటే ఇంకా ఫోటోలు కూడా దిగామండి. ఆ ఫోటోలు మీకు లాస్ట్లో పెడతాను చూడండి. అదనమాట. ఇదిగండి చుట్టూ మొదలు పెట్టాం దేవుడి దయ వల్ల. పైన కూడా పెంట్ హౌస్కి కూడా స్లాబ్ వేస్తున్నాం అనమాట. అదిగోండి కొబ్బరికాయలు అవి కొట్టేసామండి. కొంచెం మళ్ళీ తర్వాత వేయమంటారు అనమాట. చిప్సును సిమెంట్ అన్నీ కలిపింది వేయమంటారు, అలా వేస్తున్నారండి. కింద కూడానండి ఇనుము అది కొంచెం గుచ్చుకుంటున్నట్టుగా అనిపించండి. చెప్పులు తీసేయమన్నారు. సరే అని చెప్పులు తీసేస్తే కొంచెం గుచ్చుకున్నట్టు అలా అంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది కదండి మరి ఎలా అయినా. కొంచెం ఇబ్బంది పడతానే వేసామండి. ఇంకా మా బాబు, మా పాప, ఇంకా అందరం అనమాట అలా తలాకటి వేసాము మిక్స్డ్. చుట్టూ కూడా పరిసరాలు కూడా చాలా బాగుంటాయండి మా ఇంటి దగ్గర. పచ్చటి పొలాలతోటి బాగుంటుంది. లాస్ట్ ఇల్లు కదా మాది, కొంచెం ఎలా ఉంటుంది అంటే అండి పల్లెటూరు వాతావరణంలో అనిపిస్తుంది అనమాట. అదిగోండి చుట్టూ మొక్కలు, పొలాలు అవి, పక్కన హాస్టల్ అండి. ఇది మా పాప, మా బాబు వేసాడండి, ఇప్పుడు మా పాప వేస్తుంది.
పొద్దుటే కదండి, ఇంకా నాకేమో పైకి ఎక్కేటప్పుడు కొంచెం కళ్ళు తిరిగినట్టు అనిపించండి, తూలు వచ్చిందనమాట. మా బాబు పట్టుకుని నుంచున్నాడు, చివరికి వెళ్ళకమ్మా చివరికి వెళ్ళకమ్మా అంటా నుంచున్నాడండి. మా మనవరాలు తీసుకొద్దాం అంటే కూడా భయం వేసిందండి, ఎందుకంటే మేము ఎక్కడమే చాలా కష్టంగా ఎక్కాం. ఇంకా అందుకని ఇంకా తనను కూడా తీసుకురాలేదండి, ఇంకా కిందే ఉంచేసాం, దర్వాజా అప్పుడు తీసుకురావచ్చులేనండి ఆగామన్నమాట. ఈ లోపు తను పడుకుండిపోయిందండి. ఇక కింద కొట్టడం కుదరకండి, మా బాబు దాని మీద కొడుతున్నాడు అనమాట. ఎలాగైనా కొంచెం కొబ్బరికాయ కొడతాక కొంచెం కుదరలేదండి, దాని మీద కుదరలేదనమాట. ఇంకా అలాగా మొత్తానికి కానిచ్చాం అదండి. సరే అని మా పాప కూడా కొడుతుంది, నలుగురు నాలుగు కొట్టామన్నమాట. ఇంకా చుట్టూ పరిసరాలు కూడా మీకు చూపిద్దామనండి. అది ఏంటో లిఫ్ట్ అంటండి, సిమెంటు స్లా స్లాబ్ వేయడానికి ఆ లిఫ్ట్ అది తెచ్చారు వాళ్ళు. ఇదివరకైతే మనుషులు పెట్టేవారు కదండి, నా వరుసనే నుంచునేవారు మనుషులు, వాళ్ళు చేసేవారు అనమాట అదంతాను. కానీ ఇప్పుడు లిఫ్ట్ అంటండి, చక్కగా వచ్చి పైకి వెళ్ళిపోయండి. మా మనుషులు తక్కువగా ఉన్నారు, లిఫ్ట్ పనికి ఎక్కువగా ఉందన్నమాట. ఇంకా కిందకు వచ్చేసామండి. కిందకు వచ్చేసాక దర్వాజాకి మోపు చేస్తున్నారండి. ఇక అది పెట్టాక అప్పుడు కొబ్బరికాయలు అవి కొట్టొచ్చని మేము రెడీగా ఉన్నామండి పూజ అది చేసుకోవడానికి. ఎందుకంటే కింద లిఫ్ట్ అది తిరుగుతుందండి, లిఫ్ట్ పైకి వెళ్ళిందనమాట. కిందకి రావడం పైకి వెళ్ళడం కూడా చూపిస్తున్నాడు బాబు. ఇదిగోండి ఈయన మా కా మా కాంట్రాక్టర్ అండి, కా బాగా చేస్తారండి వాసు గారని. శ్రీ అసలు పేరు శ్రీనివాస్ అండి, మేము వాసు గారు అంటాం. చా చాలా బాగా కడతాడండి ఇళ్ళు అవి కూడాను. ఆయన ప్లాన్ కొంత, మన ప్లాన్ కొంత, అలా బా బాగా బాగా కడతారన్నమాట. మా పాప వాళ్ళ ఇల్లు ఆయనే కట్టారండి, చాలా బాగుంది. మెటీరియల్ కూడా మంచిది వాడతారండి. ఇంకందుకని ఇప్పుడు మా ఇల్లు కూడా ఆయనకే ఇచ్చామన్నమాట. దర్వాజాకి ఇంకా పసుపు కుంకుమ అవి రాయండి అమ్మా అంటే ఇంకా రాస్తున్నాం అనమాట. ఇంకా రాసేసండి, ఇంకా పసుపు కుంకుమ పెడదాము అనమాట. ఆ రోజేనండి బుధవారమే పొద్దుటే స్లాబ్ వేసేస్తున్నారండి, మళ్ళీ వెంటనే దర్వాజా కూడా పెట్టించేసాం అనమాట. ఇంకోండి పసుపు రాస్తున్నాను. ఇంకా రాసండి. మా పాప వాళ్ళ ఇంటికి కూడా నేనేనండి దర్వాజాకి పసుపు రాసి అలా పెట్టానమాట. మా పాపకు అదో సెంటిమెంట్, ఇంకా అందుకే దీనికి కూడా ఇంకా నువ్వే రాయమ్మా, మాకు నువ్వే రాసావు కదా, ఇప్పుడు నువ్వు మీ ఇంటికి కూడా నువ్వే రాసుకో అని నుంచుందండి మా పాప. నేను ముందు మా పాపని రాయమన్నా, నువ్వు రాయమ్మా అని అంటే ఇంకా నుంచున్నాను అనమాట. నేను రాయడం మొదలుపెట్టినానండి. ఎందుకు ఆ రోజు కొంచెం నీరసంగా ఉందండి నాకు, బాగా జలుబు చేసండి, జ్వరం రావడం వల్ల కొంచెం నీరసపడ్డాను. ఆ నీరసం మీద ఇంకా అలాగే రాశాను అనమాట. అలా ఒంగులు లెగుస్తుంటే చాలండి కళ్ళు తిరుగుతున్నట్టుగా అలా అనిపించింది ఆ రోజు.
నిదానంగా రాసుకుంటూ కూర్చున్నానండి. ఇక ఇంకే మరి ఇంకా తప్పదు కదా. మా కోడలతో రాయిద్దామంటే తనేమో ఇంకా రాకూడదనమాట పైకి, ఇంకా అందుకని ఇంకా తనతో కూడా ఇంకా నేనే రాశానండి. ఇంకా గుమ్మానికి పైన మనకి నవధాన్యాలు వేసండి. ఇంకా ఏదో కొంచెం రా రాగిది ఉంటుందండి ముక్క, అది కూడా వేసండి. ఆయన వైట్ తెల్ల టవల్తోటి పసుపు రాయించండి దానికి, దాంట్లో వేసారనమాట. నవధాన్యాలు అవన్నీ వేసండి మూటలా కట్టారు. కట్టి రావాకును మా మామిడాకులు కూడా తోరణాల్లో కట్టారనమాట. కట్టండి. ఇక పైన కూడా పసుపు కుంకుమ పెట్టేసండి. నేను నుంచుంటే ఇంకా వాళ్ళు రాశారనమాట. ఇదిగోండి ఇంకా ఆయన కడుతున్నారనమాట. ఇదిగోండి రావాకు మామిడాకు కూడా కట్టారు. రావాకు మాకు పక్కనే ఉందండి, రా రావి చెట్టు ఉంది చిన్నది, ఇంకా తీసుకొచ్చండి కట్టారనమాట. ఇదేమో దేవుడి గుమ్మం అండి, అదేమో ముఖద్వారం అనమాట. దేవుడి గుమ్మానికి కూడా అలా కట్టేసండి, పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టామన్నమాట. దేవుడి గుమ్మానికి కూడా రాస్తున్నానండి. రాసేస్తామండి. మొత్తం అంతా రాయలేమో కానీ నాకు తెలియదు, కానీ మేము మాత్రం పై పైన పైన గడపకి రాశానమాట. మరి దర్వాజాకి అంతటికి రాస్తారేమో నాకు ఐడియా లేదండి. నేను అలా చే అలా రాశాను. మా పాప వాళ్ళకి కూడా అంతేనండి, అలాగే రాసాము. అదిగోండి కుంకుమ బొట్లు పసుపు రాశానండి, కుంకుమ బొట్లు పెడుతున్నాను అనమాట. మా బాబు అండి పొద్దుటే కదా, అందరూ కొంచెం టిఫిన్లు ఏం చేయలేదండి, కొంచెం నీరసంగా కనిపిస్తున్నాం. ఇంకా గబగబా ఇంకా అవన్నీ పూర్తి చేసుకునండి. వాళ్ళు స్లాబ్ వేసేవాళ్ళు ఇరవై మంది దాకా వచ్చారండి. ఇంకా నేను వంట చేస్తానంటే మా బాబు ఏమో వద్దు అని అన్నాడు అనమాట. నువ్వు ఇంత నీరసం మీద ఇంకా ఏం చేస్తావమ్మా నువ్వు, అలా ఏమొద్దు అని చెప్పి ఇంకా బయట నుంచి టిఫిన్ భోజనాలు తెప్పించేసాడండి. తెప్పించడం అంటే అండి వాళ్ళకి డబ్బులు ఇచ్చేసారు.
ఎంతమంది వస్తే అంతమందికి మనిషికి ఇంతని లెక్కేసండి ఇచ్చేసారనమాట. ఇంకా అందుకని ఇంకా రోజు మాకు కూడా బయట నుంచి తెప్పించేసాడండి. నీరసంగా ఉన్నాంలే ఇంకా వంటలు ఇంటికి ఇంట్లో కూడా వంట చేసుకోవద్దులే అనే ఉద్దేశంతో వాళ్ళ వాళ్ళకి విడిగా తెప్పించేశారండి, మాకు విడిగా తెప్పించాడనమాట. ఇంకా వాళ్ళకి డబ్బులు ఇచ్చేసామండి. వాళ్ళు తెచ్చుకున్నారో మరి బయటకు వెళ్ళి తిన్నారో తెలీదు. మేము మాత్రం ఇంకా బయట నుంచి తెచ్చేసుకున్నామండి. ఆ రోజు బయట భోజనాలు చేసేసాం, ఇంకా చేయలేకపోయామండి. ఇంకా ఇంట్లో మా పా మా మనవరాలకి జలుబేనండి, నాకు జలుబు, మా పాపకు జలుబు, అసలు జ్వరాలండి. ఇంకే చేయలేక ఇంక ఇంట్లో ఆ రోజు వంట కూడా చేయలేదండి. ఇక బయట నుంచి తెప్పించాం. అది తెప్పించండి, ఇక తినేసాం అనమాట. ఇంకా ఆ రోజుకి అట్లా అయింది. ఇదిగోండి మొత్తం మామిడాకులు కట్టారు, రావాకులు కట్టారు, కుంకుమ పెట్టేశానండి. పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాను. ఇంకా పన్నెండు పన్నెండింటిలోపు పెట్టేయాలన్నమాట. అదే చెప్పాను ఒక వాసు గారికి. ఇక ఆయన స సరే అమ్మ పన్నెండులోపు పెట్టేద్దామని చెప్పి ఇక మొదలు పెట్టారనమాట. ఎలా ఉందండి మా దర్వాజా? బాగుంది కదా. డోర్ కూడా పెట్టాక మళ్ళీ చూపిస్తాను. ఏదో అండి మాకున్న చిన్న స్థ స్థలంలో చిన్న ఇల్లు కట్టుకుంటున్నాం. ఇంకా అప్పటికే గదులు కూడా అంటే ఇటుకరాయి కూడా మొద ఇటుక కట్టుడు అంటండి. ఇటుక కట్టుడు కూడా మొదలు పెడదామని ఇటుక అంతా ఏం చేసేసారనమాట లోపల. ఇంకా దర్వాజాకి అలా పట్టుకునండి పెడుతున్నారనమాట. అటు ఇటు కర్రలు పెడతారు కదండి, అలా కర్రలు పెడుతున్నారు. ఇదంతా చూసుకుంటుంటే కూడా ఆనందంగానే ఉంటుంది కదండి. మరి చుట్టుపక్కల వాతావరణం కూడా మనం కాసేపు బయట కూర్చున్నానండి, కుర్చీలు వేసుకుని చుట్టుపక్కల పచ్చదనంతో మనకి బాగుంటుంది మనసుకు కూడా. ఎప్పటి నుంచో అనుకుంటున్నామండి పైన వేద్దామని, ఇప్పటికయింది. ఏదైనా టైం రావాలి కదా, ఆ టైంని బట్టే మనం ఇలాంటి చిన్న చిన్న సంతోషాలేనండి మనకి జీవితంలో మిగిలేయి. ఇంకా మేము అలా కూర్చున్నాం అనమాట. అన్నీ నేను ఏర్పాటు చేసేసుకున్నాను కదా, ఇంకా అవన్నీ బిగించేసాకండి వాసు గారు అన్నారు, అమ్మ మీకు పూజ మీరు ఎలా చేసుకోవాలనుకుంటున్నారో అలా కానిచ్చేసేయండి, కొబ్బరికాయ కొట్టేస్తే ఇంకా మొదలు పెడదామంటే ఇంకా సరే కదా అని నాకు వచ్చిన రీతిలో నాకు ఎలా వచ్చో నేను ఎలా చేసుకుంటున్నానండి పూజ. పాపం మా వారు నుంచున్నారు, ఆయనకి టిఫిన్ లేదండి. ఆయనకి పొద్దుట్టే టిఫిన్ పడాలి పాపం, టిఫిన్ తినలేదు, అలా నుంచున్నారు ఆయన కూడా పాపం నుంచుని చూస్తున్నారండి.
కొంచెం పెంచామండి బాల్కనీని ముందుకి. అంతకుముందు అంటే అండి గదులు కూడా పెద్దవి వస్తాయిలే అని మూడు అడుగులు పెంచుదామన్నారండి ముందుకనమాట. సరే అని బాల్కనీ దగ్గర పెంచామన్నమాట. కొంచెం స్లాబ్ పెంచాల్సి వచ్చిందండి. స్లాబ్ పెంచడం వల్ల మనకి కొంచెం ఖాళీగా ఉందండి, బాగుంది కూడా. ఈలోపు మా పాప వచ్చిందండి. మా పాప అన్నీ సిద్ధం చేసేస్తే నేను దండం పెట్టుకునేదాన్ని. ఇంకా తను కూడా అప్పుడే వచ్చింది. తను ఏమి తినకపోవడం వల్ల కాఫీ తాగి వస్తానమ్మా నీరసంగా ఉందని కిందకి వెళ్ళండి. కాఫీ తాగి మళ్ళీ వచ్చింది. ఎందుకంటే జ్వరాలండి, జ జలుబులు జ్వరాలు, ఇంకా అసలు ఓపికలు లేవండి ఎవరికైనా. తప్పని పరిస్థితుల్లో చేయాల్సి వస్తుందని అనిపించింది అనమాట. కానీ మనసులో సంతోషంగానే ఉందండి, ఎందుకంటే ముఖద్వారం పెట్టడం కదా, అందుకని. ఆవు అంటే అండి ఆవు నేతిలో ఒత్తులన్నీ నాన నానబెట్టుకున్నానండి. కార్తీక మాసం కదా, అప్పుడంతా ఆవు నేతితోనే చేద్దామనండి. ఆవు నేతితో ఒత్తులన్నీ నానబెట్టుకునండి, ముందే పెట్టుకుని ఉంచుకున్నాను. ఇంకా అవి తీసుకొచ్చండి ప్రమ ప్రమిదలు వేసాను అనమాట. విఘ్నేశ్వరుని చేసుకున్నాను. చే చేసుకునండి దీపం కూడా పెట్టుకొని వెలిగించుకున్నానండి. అన్నిటికీ భగవంతుడే కదండి, విఘ్నేశ్వరుడే మనకు తోడుగా ఉంటాడు కదా, ఎటువంటి విఘ్నాలు లేకుండా. అందుకనే ఎక్కువగా నేను ఆయన్నే అనుకుంటాను మనసులో. గాలండి, గాలి దానికి తోడు గాలి వస్తుంటాయండి. ఆ ప్రమిదలేమో ఒత్తులు వెలిగిస్తుంటే కొండెక్కుతున్నాయండి గాలికి. అయినా కూడా అలా దేవు భగవంతుడి దయవల్లండి అసలు చక్కగా ఒక్కసారేనండి కొంచెం ఇబ్బంది పడ్డాను. ఇంకా తర్వాత చక్కగా వెలిగినాయండి. అప్పుడు అనుకున్నాను భగవంతుడు తోడుగా ఉన్నాడు అనిపించిందండి. ఎందుకంటే అసలు ఆ గాలికండి అసలు ఉండవు, అలాంటిది చక్కగా వెలిగినాయండి బాగా. పర్వాలేదు అనుకున్నానండి. ఇంకా అలా వెలుగుతూ ఉంటేనే సంతోషంగా ఉంటుంది కదండి. మా గాలికి కొంచెం కొండెక్కినా అయ్యో అనిపిస్తుంది అనమాట. ఇంకా మా వారు ఎప్పుడు మా ఇంట్లో ఏది జరిగినా కూడా మా వారేనండి ఫస్ట్గా కొబ్బరికాయ కొడతారు. ఇంకా అందుకనే ముందుగా మా వారితోనే కొట్టించామన్నమాట. అంటే ఇంటి యజమానే కొట్టాలండి, కానీ చాలామంది కొంచెం లేడీసే కొట్టేస్తూ ఉంటారు కదా, కానీ మా ఇంట్లో అలా కాదు. మా మా ఏదైనా చిన్న వస్తువు కొత్త వస్తువు వచ్చినా మా వారితోనే కొబ్బరికాయ కొట్టిస్తాం. తర్వాత మా బాబుని కొట్టమన్నానండి, ఇంకా వాడే కదా మరి.
ఒక్క దెబ్బకు పగిలిందండి. మా వారు రెండు మూడు సార్లు కొడితే కానీ పగలలేదనమాట. మా బాబు ఒక్క దెబ్బ వేసేటప్పటికి టక్ చక్కగా ప ప పగిలిందనమాట. తర్వాత ఇంకా మా పాపను కొట్టమన్నాం. దర్వాజా పెట్టకముందు ఎలా ఉందో కూడా చూపిస్తానండి, అది కూడా వీడియో తీసాము. అది కొంచెం కొంచెం లేట్ అవుతున్నాయండి వీడియోస్, ఎందుకంటే కొంచెం పనుల వల్ల, జలుబులు జ్వరాల వల్ల చాలా వరకు పది రోజుల నుంచి వీడియోస్ పెట్టలేదండి. తప్పకుండా దీని తర్వాత అది పెడతాను చూడండి, చాలా బాగుంటుంది. అంటే దర్వాజా పెట్టకముందు ఎలా ఉంది, పెట్టాక ఎలా ఉందన్న ఐడియా మీకు ఉంటుంది కదా అనే ఉద్దేశంతో మా వారు నేను ముందుగా లోపలికి వెళ్తున్నాం అనమాట. మీరు దాటండి అమ్మ అంటే ఇంకా నేను మా బా మా వారు దాటుతున్నామండి. తర్వాత మా పాప మా బాబుని కూడా రమ్మంటే ఇంకా వాళ్ళు కూడా వచ్చారనమాట. వెనకాల మా పాపను మా బాబు కూడా వస్తున్నారండి. అదిగో లిఫ్ట్ దిగుతుంది చూసారా స్లాబ్ వేయడానికి. ఇప్పటికి అందరికీ తెలిసేమోలేండి, అంటే నేను దగ్గరగా చూడడం ఇదే ఫస్ట్ టైం అనమాట లిఫ్ట్ స్లా స్లాబ్ వేసేది. తర్వాత ముందు మా బాబు వచ్చేసాడు కదండి, ఇప్పుడు మా పాప వస్తుంది. ఇంకా అలా అనమాట. వీడియోస్ లేట్ అవుతున్నాయని మర్చిపోకండి, Meruva Vlogsని గుర్తుపెట్టుకోండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టంగని కొట్టండి. నాకు సహాయం చేసిన వారు అవుతారు. తప్పకుండా షేర్ చేస్తారు కదండి, మీ స్నేహితులకు కూడా షేర్ చేయండి. ఇక నుంచి మీకు డైలీ వ్లాగ్స్లా వస్తాయండి. ఎందుకంటే కొంచెం ఇల్లు కట్టే హడావుడిలో ఉండి పెట్టలేకపోతున్నాను, అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. సరేనండి, ఇక్కడి నుంచి దేవుడి గది మొదలు పెట్టామండి. దేవుడి గదికి గుమ్మం కూడా పెట్టేసామన్నమాట. వెంట వెంటనే అదే రోజు ముఖద్వారం అండి, దేవుడు గుమ్మం, స్లాబ్ మూడు.